హాయ్! నమస్తే అండి. ఈరోజు మనం అటుకుల లడ్డు తయారు చేసుకుందామండి. చాలా చాలా ఈజీ ప్రాసెస్లో తయారు చేసుకోవచ్చు. చాలా హెల్దీ కూడా. ఒకసారి ఎలా చేయాలో ప్రాసెస్లోకి వెళ్దాం. ముందుగా ఒక కళాయి పొయ్యి మీద పెట్టేసుకొని అందులో 1 టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకున్నానండి. అందులో మన ఇంట్లో ఏ డ్రై ఫ్రూట్స్ ఉంటే వాటిని వేసుకోవచ్చు. నేనైతే జీడిపప్పు, బాదం పప్పు, కిస్మిస్, అలాగే గుమ్మడి గింజలు, దోసపప్పు వేసుకొని లో ఫ్లేమ్లో బాగా వేయించుకోవాలి. ఇవన్నీ బాగా వేగిన తర్వాత ఇందులో ఒక 4 స్పూన్ల వరకు కొబ్బరి తురుము వేసుకుంటున్నానండి. ఈ కొబ్బరి తురుము కూడా ఇందులో బాగా వేయించేసుకోవాలి. చిన్న మంట మీద మాడిపోకుండా బాగా వేయించుకొని ఇందులో అటుకులు వేసుకుంటున్నానండి. కప్పున్నర అటుకులు వేసుకుంటున్నాను. అంటే ఇవి పల్చగా ఉంటాయి కదా, ఆ అటుకులు కాదు, కొంచెం థిక్గా ఉంటాయి కదా, అలాంటి అటుకులు వేసుకోవాలి. ఈ అటుకులను కూడా ఇందులో వేసుకొని ఒక 3 to 5 minutes వరకు మనం లో ఫ్లేమ్లో బాగా వేయించుకోవాలి. ఇలా వేయిన తర్వాత వీటిని పక్కన పెట్టేసి చల్లార్చుకోవాలి. ఈలోగా వేరే కళాయి పొయ్యి మీద పెట్టేసుకొని ఒక కప్పు బెల్లం వేసుకుంటున్నానండి. అరకప్పు వాటర్ వేసుకొని, ఇది పాకం రావాల్సిన అవసరం లేదు, బెల్లం కరిగితే సరిపోతుంది. ఇప్పుడు వేరే ఒక మిక్సీ జార్ తీసుకొని అందులో ఒక 2 ఇలాచీ వేసుకొని మనం ముందు వేయించుకున్నాం కదా, వీటన్నింటినీ ఈ మిక్సీ జార్లో వేసుకొని బరకగా మిక్సీ పట్టేసుకోవాలండి. మరీ మెత్తగా పట్టొద్దు. ఇదిగోండి, ఇక్కడ మనకి బెల్లం కరిగిపోయింది. బరకగా మిక్సీ పట్టించుకున్న అటుకులు, డ్రై ఫ్రూట్స్ని ఈ బెల్లము పాకంలో వేసేసుకోవాలి. బాగా వేసేసుకొని కలుపుకోవాలండి. ఇది మనము ఎక్కువ వాటర్గా మనకి అనిపిస్తే కొంతసేపు పొయ్యి మీద పెట్టేసి అలా కలుపుతూ వేయించుకుంటే మన దగ్గరగా అయిపోతుంది. ఇలా అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేస్తే చల్లారనిస్తే మనకి ఇది ఇంకా దగ్గర పడిపోతుంది. మనం లడ్డు చేసుకోవడానికి వీలుగా ఉంటుంది. ఇదిగోండి, ఇలా వస్తుంది. ఇప్పుడు మనం లడ్డూలు, చిన్న చిన్న లడ్డూలు తయారు చేసుకోవడమేని. మనం వేయించుకున్నప్పుడు కొంచెం జీడిపప్పులు అవి తీసుకున్నాను నేను. వాటిని కొంచెం కనిపించేలా మనం పెట్టుకుంటే చూడడానికి చాలా బాగుంటాయి, టేస్టీగా ఉంటాయి.